గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న ఒకసారి ఇంటి ఓనర్ పాపం ఒక వ్యక్తి, అద్దెకుండే వ్యక్తి అనారోగ్యం చేత మరణిస్తే రాత్రి వేళ ఇంట్లో పెట్టడానికి వీల్లేదు అంటే పాపం వాళ్ళు రాత్రంతా కూడా అంబులెన్స్లో అట్లాగే బయట చలిలో ఇంటి బయట ఉన్నారు. భార్య పిల్లలు ఆ మరణించిన వ్యక్తి శవాన్ని పెట్టుకొని వీడియో చేశాను కదా. నాకు కామెంట్ సెక్షన్లో కొన్ని ఆశ్చర్యకరమైన కామెంట్స్ వచ్చాయండి. చాలామంది రాశారు, చాలా ప్రాబ్లంగా ఉందండి, ఎవరైనా మరణిస్తే ఇళ్ళ మధ్య తీసేయాలి తీసేయాలని చుట్టుపక్కల వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ప్రత్యేకించి హైదరాబాద్ లాంటి సిటీస్లో ఇల్లు కొంచెం ఇరుకిరుగ్గా ఉంటాయి కదండి, విశాలంగా ఉండవు కదా. ఎవరింట్లో అయినా సరే ఒక వ్యక్తి మరణిస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ ఇబ్బంది పెట్టేస్తారు, తొందరగా తీసేయండి తీసేయండి అనేసి. వ్యక్తి పోయిన బాధ ఒకటి, వీళ్ళు పెట్టే టార్చర్ ఇంకొక రకము, ఇలా ప్రతి చోట ఇలాగే ఉంది అనేసి నాకు కామెంట్స్ వచ్చాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. దీని గురించి ఖచ్చితంగా స్పందించాలి, ఒక వీడియో చేసి మాట్లాడాలనిపించింది నాకు. కాబట్టే నేనైతే ఒక ప్రయత్నం చేస్తున్నానండి. ముందు అసలు నాకు అసహ్యము, నేను అరిచేది కేకలేసేది కూడా ఎందుకు, రోగం ఏంటంటేనండి జనాలకి సనాతన ధర్మము ఎంత స్వాతంత్రం ఇచ్చిందో, హృదయ వైశాల్యాన్ని ఇచ్చిందో, ఎంత ప్రేమను దయను పంచిందో, సాటి వాళ్ళలో నారాయణుడు చూడమని చెప్పిందో, సాటి వాళ్ళందరూ కూడా నీలాంటి ఆత్మస్వరూపులు అని చెప్పిందో వేదం, ప్రతీది వీళ్ళు వదిలేస్తారండి. మళ్ళీ వీళ్ళు 24 గంటలు పూజలు చేస్తారండి. అక్కడండి నాకు కాలేదు, నిజం చెప్తున్నా. ఇవన్నీ వదిలి వేదం ఏం చెప్పింది, మనకు ధర్మశాస్త్రం ఏం చెప్పింది, ఇవి వదిలి వీళ్ళు రెయిన్బోలు పూజలు చేస్తారండి. పక్కన శవం ఉంది, మేము పూజ చేసుకోవడానికి ఇబ్బంది, పక్కన అశుభం జరిగింది, మా ఇంట్లో పండగ వచ్చింది ఎట్లాగా, ఇదే గోల. అరే పక్కింటోడు కూడా మనలాంటి వాడేనే, వాడు మనము అందరూ ఆత్మస్వరూపులం, భగవత్ స్వరూపులం కదా. పక్కన వాడు బాధపడుతుంటే భగవంతుడు బాధపడుతున్నట్లే కదా అని వీళ్ళకి దౌర్భాగ్యులకు హృదయం ఉండదండి వీళ్ళకి. అదండి నా ఆవేదన. అందుకని నేను ఇలాంటి విషయాల గురించి గొడవ చేస్తూ ఉంటాను. మీకు సరే ఎలాగో ఇలాంటి కొందరు ఉంటారన్నమాట, తలతెక్క సన్నాసులు. పక్కింట్లో ఎవరైనా పోతే వాళ్ళ బాధను పంచుకొని వాళ్ళకి ఎలాగ సహాయపడదామనే ఆలోచన లేకుండా ఓ హడావిడి చేస్తూ ఉంటారు. శవాన్ని తీసేయండి, మాకు ఇబ్బంది ఇబ్బంది ఏదో చచ్చిపోయిన ఆయన లేచొచ్చి వీళ్ళని పీకు తినేట్లుగా ఉంటుంది వీళ్ళ ఆలోచన. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నా. వాల్మీకి రామాయణంలో రామచంద్రమూర్తి లక్ష్మణుడు సీతా సమేతంగా అరణ్యాలకు వెళ్ళిపోయిన వెంటనే దశరథుడు ప్రాణాలు వదిలేశాడు. వదిలేశాడా లేదా? పిల్లలు ఎవరు కొడుకులు నలుగురు లేరు. రామలక్ష్మణులు అరణ్యాలకు వెళ్ళారు. అంతకుముందే భరత శత్రుఘ్నులు వాళ్ళ కేకయ రాజ్యం వేరే దేశం వాళ్ళ మామగారు ఊరికి వెళ్ళారు. అది చాలా దూరం, ఆ రోజుల్లో రావాలంటే కూడా గుర్రాలు వేసుకుని వస్తారనుకోండి రాజకుమారులు, వేగంగా వాయు సమానంగా వెళ్ళే గుర్రాలు వేసుకుని వస్తారు వాళ్ళు. సరే వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఇతను మరణించాడు. అంత్యక్రియలు చేయడానికి నలుగురు కొడుకులు ఉంటే టైం అలాంటిది, ఒక్క కొడుకు లేడు. ఏం చేశారో తెలుసా? వశిష్ఠ మహర్షి వచ్చి తైల ద్రోణిలో ఆ శరీరం పాడైపోకుండా ప్రిజర్వ్ చేసి పెట్టారు.
పెట్టి వేగంగా వెళ్ళే చారువులని కైకేయ రాజ్యానికి పంపించారు. భరతుడికి విషయం చెప్పకుండా భరత శత్రుఘ్నులను తీసుకురండి, అరణ్యాలకైనా రాముడు ఎలాగో రాడు, ఆ విషయం వశిష్ఠ మహర్షికి తెలుసు. సరే చిన్న కొడుకునైనా పిలిపిద్దామని భరత శత్రుఘ్నులను తీసుకురండి అని అక్కడికి చారువులని వార్తాహరులను పంపారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళని తీసుకొని ఇహ వాళ్ళు ప్రయాణాలు చేసి రాజ్యానికి వచ్చిన రోజులు కూడా ఈ శరీరం వదిలేసిన దశరథ మహారాజు గారి శరీరము అయోధ్యలో అలాగే ఉంది, తేల ద్రోణిలో పెట్టబడి ఉంది. తీసెయ్యాలి, మోసెయ్యాలి, తగలయ్యాలి, ఉంచకూడదు, అశుభమని ఏ ఒక్కడూ మాట్లాడలేదు. మీరు అనొచ్చు ఆయన గొప్ప రాజుగారు కాబట్టి ఎవరు మాట్లాడతారండి అనొచ్చేమో. ఆ రోజుల్లో వేద విరుద్ధంగా ఏది జరిగేది కాదు, మొత్తం కూడా శాస్త్ర సమ్మతమైన వ్యవహారమే జరిగేది. అంటే ఏమిటి, సరైన సమయం వచ్చేంత వరకు కూడా మరణించిన శరీరాన్ని ఉంచడం అనేది శాస్త్ర సమ్మతమే, అవునా కాదా? ఉదాహరణ చెప్తాను ఇప్పుడున్న పరిస్థితులండి. అప్పుడంటే దశరథ చక్రవర్తి కొడుకు కేకే రాజ్యానికి పోయాడు, వచ్చేంత వరకు ఉంచారు. ఇప్పుడు ఎవరైనా ఒక ఆయన పోతాడు, పిల్లాడు కొడుకు అమెరికాలోనూ ఉంటాడండి, అమెరికాలో, లండన్లోనూ, జర్మనీలోనూ ఉంటాడు, రావాలి. వాళ్ళకి టికెట్లు బుక్ చేసుకొని పరిస్థితులు చేసుకొని రావాలి, 2 రోజులు పడుతుందా లేదా? పాత రోజుల లాగా ఆరు బయట సాపేసి పాదు తిండేసి పడుకోబెట్టట్లేదు కదండి. ఇప్పుడు నీట్గా అందరికీ ఇది ఏంటిది గ్లాస్ బాక్స్ వచ్చేసింది, ఏదో పెట్టేసేసి చుట్టూ గ్లాస్ బాక్స్లో పెట్టేస్తున్నారు. ఎవ్వరు సొంత, ఇంతకుముందు ఎవరైనా 20-25 ఏళ్ళ క్రితం నాకు గుర్తుండి లేని వయసు కానీ నేను చూసా, గ్రామాలు ఎవరైనా మరణిస్తే ఆ శవం మీద పడిపోయి వీళ్ళు ఏడ్చేవాళ్ళు, తీసుకుపోయేటప్పుడు కూడా అంతే. ఇప్పుడు అలాగ పడి ఆడడానికి కూడా లేదు, పోయారు అని తెలియగానే తెచ్చాడు పెట్టి ఆ పైన గ్లాస్ పెట్టేస్తున్నారు. ఏ విధంగా కూడా ఈ వైరస్లు అవి కూడా ఎవ్వరికి వ్యాపించకుండా ఉండడానికి సురక్షితంగా హైజీనిక్గా ఉంచుతున్నారు. ఇంకా ఇరుగు పొరుగుకి అసలు ఇబ్బందులు ఏంటో అర్థం కావట్లే. వాళ్ళు అసలే బాధలో ఉంటారు, వాళ్ళకి ఏదైనా కాస్త హెల్ప్ చేద్దాము, వాళ్ళకి వెళ్ళి మనం సానుభూతి చూపిద్దాము, కాస్త వాళ్ళకి మంచిగా పక్క నుండి ఏదైనా కుదిరిన సహాయ సహకారాలు అందిద్దాము, వాళ్ళని ఓదార్చుదాము అని ఈ దేవతా లక్షణాలు లేకుండా ఈ మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసులకి ఎంతసేపు ఉన్నా ఎప్పుడు తీసేస్తారు, ఎప్పుడు తీసేస్తారు. అపార్ట్మెంట్స్లో కూడా అంతే, ఎవరైనా ఒకళ్ళు పోయారంటే ఎప్పుడు తీసేస్తారు పూజలు, ఎప్పుడు తీసేస్తారు పండగ, ఎప్పుడు తీసేస్తారు నవరాత్రులు, నీ ఫ్లాట్లో నువ్వు చేసుకో, ఎందుకంత ఆరాటం ఎందుకండి? ఒక వ్యక్తి పోయి వాళ్ళందరూ ఎంత ఏడుస్తారండి. దూరాభారంగా ఉన్న వాళ్ళు రావాలా, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు రావాలా, చివరి చూపు చూసుకోవాలా? మన ఇళ్ళల్లో ఇలా జరుగుతుంది, చుట్టుపక్కల వాళ్ళందరూ అసహించుకుని ఇలాగే ఇబ్బంది పెడితే మనం అంత బాధపడతాము. చాలా చాలా తప్పు చేస్తున్నామండి, గుర్తుంచుకోండి. ఇలాంటి పిచ్చి పనులు ఎవరైనా బాధల్లో ఉంటే పుండి మీద కారం రాసినట్లు ఇంకా వాళ్ళని ఏడిపించుకు తింటాం, పీక్కు తింటాం రాబందులాగా చేస్తే భగవంతుడు లాంటివి హర్షించడు. ఇంకా కొందరు దారుణంగా అయితే ఈ రోజులు ఎలా తయారయ్యారంటే అపార్ట్మెంట్లోనూ, అపార్ట్మెంట్లు అంటే మరి చాలా ఫ్లాట్స్ ఉంటాయి కదా, ఎవరైనా ఒక పోతేనో లేకపోతే చుట్టుపక్కల ఇళ్లలో ఎవరైనా పోతేనో వీళ్ళకి ఎంతో బాధగా ఉంటుంది. అయ్యో ఈ పూట పూజ తలపెట్టుకున్నానే, వైభవలక్ష్మి వ్రతం తలపెట్టుకున్నానే, సత్యనారాయణ స్వామి వ్రతం తలపెట్టుకున్నానే, కింద ముసలోడేమో పోయాడు, ఆ శవాన్ని ఏమో తీయలేదు, బిల్డింగ్ అంత కడగలేదు, ఇప్పుడు ఈ వ్రతము పూజ ఒక పూట చేసుకోకపోతే కొంపలే మునగు. నువ్వు చేసే పూజకి, నీ నిష్టకి, నీ దయాదాక్షిణ్యాలకి, నీకుండే మంచితనానికి బ్రహ్మాండాలు బద్దలయ్యే ఫలితాలు రానే రావు. మీలాంటి వాళ్ళు ఎన్ని పూజలు వ్రతాలు చేస్తే భగవంతుడు మీ వైపు చూడడు, అది మీరు గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మీరు కొట్టే కొబ్బరికాయలకి, ఈ అగరొత్తులకి, దీపాలకి ఆశపడతాడు అనుకుంటున్నారా? ఈ హృదయం చూస్తాడు ఆయన, అది కాస్త గుర్తుపెట్టుకోండి. ఇరుగింట్లో పొరుగింట్లో ఎవరైనా పోయి వాళ్ళు ఏడుస్తుంటే మొహాలు మటమట్లాడించకుండా ఈ శవాన్ని ఎప్పుడు తీస్తారా, ఎప్పుడు సాగనప్పుతారా అనేసి ఆ విధంగా ఆ విధమైన ద్వేష భావన యావగింపు పెట్టుకున్నారంటే సాక్షాత్తు వైకుంఠవాదుడు పరమాత్ముడైన ఆ శ్రీమన్నారాయణుడిని, శ్రీనివాసుడిని అపహాస్యం చేస్తున్నట్లు, ఆయన అవమానిస్తున్నట్లు గుర్తుపెట్టుకోండి. శవం ఎడుతుంటే కూడా మనం అది ఎవరి శవమైనా కూడా తెలియదు. ఇక మనం జీవితంలో ఈ భూమి మీద వాళ్ళని చూడలేం కాబట్టి మనం నమస్కారం చేస్తున్న సాంప్రదాయం ఉందండి. ఇప్పటికి కూడా ఉత్తరాదిలో చాలా ప్రాంతాలు ఎవరి శవమైనా సరే పెడుతుంటే ఆగి నమస్కారం చేసుకుంటారు. ఎందుకంటే ఎవరో ఏంటో తెలియదు, పాడి మీద వెళ్తుంది. కానీ మనం జీవితంలో మనం చూడగలుగుతున్నామా? చివరి ప్రయాణానికి వెళుతున్నారు కాబట్టి, భగవత్ స్వరూపం కాబట్టి మనం నమస్కారం చేసుకుంటాం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఏ పరిస్థితుల్లో అయినా సరే ఎవరినైనా సరే గౌరవించాలి. అందరూ ఆత్మస్వరూపమైన ఆ పరమాత్ముడే, అందరిలో భగవంతుడే ఉన్నాడు. అందరినీ సృష్టించిన వాడు, భూమి మీద పంపించిన వాడు, ఈ రోజు మరణిస్తే తిరిగి తీసుకెళ్తున్న వాడు, చివరిలో తగలబడుతూ ఉంటే తనతో పాటు అగ్ని వెలిగేవాడు పరమాత్ముడే. ఇది గుర్తుంచుకొని కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. అపార్ట్మెంట్స్లో కానివ్వండి, గ్రూప్ హౌస్లో కానివ్వండి, ఏదైనా ఒక కాలనీలో కానివ్వండి, ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఊరికి విసిగించకండి. ఎవరైనా పోతే ఏమవుతుంది అంటే ఇంట్లో బల్లులు పిల్లులు అవన్నీ చచ్చిపోవడం లేదా? లెగిస్తే ఎన్ని క్రీములు దోమలు చచ్చిపోతున్నాయి, ఏం వాడికి ప్రాణాలుగా వాడికి ఆత్మలేవా? మనిషి పోతేనే వచ్చిందా మీకు ఇబ్బంది? కానీ ఇంట్లో బల్లులు ర్యాట్కిల్లు పెట్టి ఎలుకల్ని చంపడం లేదా? అవి అప్పుడు చచ్చిపోయిన తర్వాత సవాల్ అవ్వవా? మనుషులు పోతేనైనా ప్రాణమైనట్లుగా. లక్ష్యాలు మానేయండి దయచేసి. ఇలాగ ఇరుగు పొరుగు వాళ్ళని విసిగించడం మానేయండి. సామాజిక పరమైన అవగాహన కోసము కాస్తైనా బుద్ధి ఉపయోగించి విని మారతారేమో అని ఇలా గొంతరిగిపోయేలాగా నేను యూట్యూబ్లో అరుస్తున్నానండి, గమనించగలరు. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.